నా పేరు ఆవల రవికిరణ్ అండి, కృష్ణాయపాలెం గ్రామం మాది.
సార్, మీరు అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్నారు, కృష్ణాయపాలెం అంటే. సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి ఈసారి రాబోయే ఎలక్షన్లో మన రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారండి?
రేపు వచ్చే ఎలక్షన్లకి, ఇక పై వచ్చే ఎలక్షన్లకి ఎప్పటికీ మన నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం రాష్ట్రం అభివృద్ధి చెందుతూనే ఉంటుందండి. ఆయన లేకపోతే ఎవరి వల్ల కాదు. ఇప్పుడున్న ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ప్రజలు ఎన్నుకున్న మంత్రులను కూడా అసెంబ్లీకి పంపించట్లేదు. ఆయన ఎట్టా ప్రతిపక్ష నాయకుడు అవుతాడండి రాష్ట్రానికి? కనీసం అసెంబ్లీ అంటే మనకి దేవాలయంతో సమానం. ప్రజలు ఎన్నుకున్న అభ్యర్థులు ప్రశ్నించాల్సింది, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాల్సింది అసెంబ్లీ. కానీ అసెంబ్లీకే పంపించట్లేదు. ఆయన ప్రతిపక్ష హోదా ఆయనకి కూడా ఉండకూడదండి. ఆయన రాజకీయాలకు పనికిరాడు.
సార్, మరి అమరావతిలో అసలు వర్క్స్ ఏం జరగట్లేదు అంటున్నారు, గ్రాఫిక్స్ చూపిస్తున్నారని అంటున్నారు. అసలు ఇంతవరకు మీరైతే అమరావతి ప్రాంతంలో మీ గ్రామం ఉంది కృష్ణాయపాలెం అంటే, సో అసలు ఇక్కడ ఎంతవరకు వర్క్స్ జరుగుతున్నాయా లేదంటే వాళ్ళు అన్నట్టు గ్రాఫిక్సే ఉందండి ఇక్కడ?
రండి, మీ ఇక్కడికి ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారండి. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులు కూడా వాళ్ళు పర్సనల్గా వచ్చి చూసి వెళ్తున్నారు. వాళ్ళు చూసి వాళ్ళ మనస్సాక్షి తెలుసండి ఇక్కడ ఏం వర్క్ జరుగుతుంది, వాళ్ళే చెప్తున్నారు ఇక్కడ బాగానే జరుగుతుందని. కానీ పార్టీ పరంగా వచ్చేటప్పటికి ఇక్కడ ఏం జరగట్లేదు, గ్రాఫిక్స్ అంటున్నారు. రండి, ఈరోజు ఇదిగోండి మాకు సిఆర్డీఏ రైతులకి ఇచ్చిన ప్లాట్లకి మంచినీటి సరఫరా కోసం ఇదిగోండి ఇక్కడ భారీ ఎత్తున మంచినీటి ప్లాంట్ అనమాట. ఇది కృష్ణానది నుంచి వాటర్ వచ్చి ఇక్కడ ఫిల్టర్ పాయింట్ అయ్యి మా సిఆర్డీఏ ప్లాట్స్కి వాటర్ పంపించడానికి ఇక్కడ మొదలుపెట్టారు. ఇది చూడండి, అసెంబ్లీ దగ్గర చూడండి, కోర్టు భవనాలు చూడండి, ఎంప్లాయీస్ భవనాలు చూడండి, పేదలకి సిఆర్డీఏ పరిధిలో ఉన్న పేదలకి కట్టే ఇల్లు చూడమనండి. చూస్తున్నారు వాళ్ళు పర్సనల్గా ఎవరి కాళ్ళు వచ్చి చూస్తున్నారు. కానీ వాళ్ళ మనస్సాక్షి తెలుసు బాగానే జరుగుతుందని. కానీ పార్టీ పరంగా వచ్చేటప్పటికి ఏం జరగట్లేదు అంటున్నారు. రమ్మనండి, వచ్చి ఇక్కడికి ఛాలెంజ్ చేసి చెప్తాము, మేము చూపిస్తున్నాము, రమ్మనండి, వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడమనండి.
సార్, ఇప్పటివరకైతే మీరైతే ఇక్కడ ఏం జరుగుతుందనే విషయం చెప్పారు, బాగానే ఉంది. ఈ 4.5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఏ విధంగా ఉందనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన మొదటి రోజు నుంచే ఆయన ఇక్కడ డెవలప్మెంట్ స్టార్ట్ అయిందండి. ఆయన రెండో రోజు నుంచే మా రోడ్లు బాగుపడి, మా కాలువలు బాగుపడి, ఇప్పుడు విజయవాడ నగరం ఎంత అభివృద్ధి చెందిందో మీరు చూస్తూనే ఉన్నారు. అట్లానే ఆయన పనితీరు చాలా హర్షణీయంగా ఉందండి. మాకు ఇక్కడ ప్రతి ఒక్క గ్రామానికి సైడ్ కాలువలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, మట్టి ఈరోజు సిమెంట్ రోడ్డు వద్దామంటే వేయటానికి మట్టి రోడ్లు లేవు, అలా డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ ఒక్కసాటే కాదు, ఇటు అనంతపురం చూడండి, కడప చూడండి, ఇటు శ్రీకాకుళం చూడండి, వైజాగ్ చూడండి, ఎక్కడ అభివృద్ధి మాత్రం 100% జరుగుతుందండి. అది మేము చెప్పవసరం లేదు, అందరికీ తెలుసు.
ఈ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కనీసం వాళ్ళ వాళ్ళ మనస్సాక్షులకు తెలుసు, వాళ్ళు ఏదో పార్టీ కోసం, పార్టీ మనుగడ కోసం ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేలు ఆయన పార్టీలో గెలిచిన వాళ్ళనే ఆయన పార్టీలో ఉంచుకోలేకపోతున్నాడు. అంటే ఆయన ఆయన ఎంత వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలను కూడా ఆయన కాపాడుకోలేకపోతున్నారు. ఆ ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీలో ఉండటానికి ఇష్టం లేకనే వాళ్ళు బయటకు వచ్చేసారు. ఏమండి, మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ మళ్ళీ రావాలండి. ఇటు పోలవరం 100% పూర్తి అవ్వాలన్నా, రాజధాని ప్రాంతం రాజధాని పూర్తి అవ్వాలన్నా చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ సీఎం కావాలి. అది ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కళ్ళలో ఉన్న మాట అన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.